హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు రేపు సుశీలమ్మ బర్త్డే కావడంతో ఆవిడ ఇంటికి వస్తుందని, ఆవిడ కోసం ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని ఒక చైన్ని కొనాలి అని మీనాతో చెప్తాడు. ఏముందండి, నా నగలున్నాయి కదా, వాటిని తాకట్టు పెట్టమని అడుగుదాం, తాకట్టు పెట్టాక వచ్చిన డబ్బులతో చైన్ని కొందాం అని మీనా చెప్పడంతో బాలు మీనా సత్యం దగ్గరికి వస్తారు. వచ్చి సుశీలమ్మకి చైన్ కొనాలి అనే విషయాన్ని చెప్తారు. ఏముంది, మీ అమ్మ బయటికి వెళ్ళింది, ఇంటికి వచ్చిన తర్వాత అడగండి అని అంటారు. ఇంకా వెంటనే ఎప్పుడెప్పుడు ప్రభావతి ఇంటికి వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అలా ఇంకా బాలు అండ్ మీనా. ఇది ఇలా ఉండగా ప్రభావతి జరిగిందంతా కామాక్షితో చెప్తుంది. కామాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోయి, వదిన నీ జాతకం ఏంటో అర్థం కాదు, ముందు నిన్ను కాదు ఉన్నాడే నీ పెద్ద కొడుకు, వాడికి బాలు లక్షలు మింగినవాడా అని పేరు పెట్టడంలో తప్పేమీ లేదులే, ఎందుకంటే పాపం ఎంతైనా వాడు ఎప్పుడూ మింగడమే తప్ప ఒక్కరోజు కూడా సంపాదించిందే లేదు అని ఇంకలా చూస్తూ ఉంటుంది కామాక్షి. మనోజ్ పరుగు పరుగున ప్రభావతి దగ్గరికి వచ్చి, అమ్మా నీకో విషయం చెప్పాలి, బాలు వాళ్ళు వాళ్ళ నగలు అడగడానికి నాన్న దగ్గరికి వెళ్ళారు, నాన్న కూడా ఆ నగలని ఇస్తానని చెప్పాడు అని అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అయితే వెళ్ళి వెంటనే ఆ నగలను తీసుకురారా అని అడిగితే ఇంకా వెంటనే అమ్మ ఆ నగల్ని కరిగించేశారంట అని అంటారు. రేయ్, నగల్ని ఎందుకు కరిగిస్తారా? అసలు నగల్ని కరిగించాల్సిన అవసరం ఏంటి? మనం పెట్టింది తాకట్టుకు కదా, అలాంటప్పుడు ఎందుకు కరిగిస్తారు అని అడుగుతారు. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడు మనోజ్. చెప్పు ఏమైందిరా అని అడుగుతారు. అమ్మ నగలని అమ్మేసా అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకలా వెంటనే ప్రభావతి, రేయ్ ఏమంటున్నావురా నువ్వు, నగలని అమ్మేశావా అని అంటారు. అవునమ్మా, 4 లక్షలు రావాలంటే నేను అలా చేయక తప్పలేదు, అందుకే అమ్మేయాల్సి వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా మనోజ్ చెంప పగల కొడుతుంది ప్రభావతి. ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట ప్రభావతి. నీకు చెప్తూనే ఉన్నాను, మరీ మరీ చెప్తూనే ఉన్నాను, వద్దురా వద్దురా అని చెప్పి, అయినా నగలు అమ్మేసి ఇప్పుడు నా నెత్తి మీదకి తీసుకొచ్చావు కదరా, నీకు ఒక పెద్ద నమస్కారం, ఛీ దరిద్రుడా అని పిచ్చ తిట్లు తిడుతూ ఉంటుంది. అది కాదమ్మా, అంటే అది అననేలోపు నోర్మి, నోర్ముయ్, ఇంక నువ్వేమీ మాట్లాడద్దు, నీకొక పెద్ద నమస్కారం అని ఇంకలా అక్కడి నుండి వెళ్తూ నేనే నేనే ఏదో ఒకటి చేసుకుంటానని ఇంకా బయలుదేరుతుందనమాట. అలా పాపం ప్రభావతి ఏదైతే ఏమైంది, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని చూస్తూ ఉంటాడనమాట. అలా వెంటనే మనోజ్, వదినా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతుంది కామాక్షి. ఏం చేయడమే ఉంది, నేనే ఆ చైన్ని కొంటాను, కొని ఆ బాలు గడికిస్తాను, అప్పుడు వాళ్ళు నగలు అడగరు కదా అని అంటుంది ప్రభావతి. ఏంటి నీ చేతులతో చైన్ కొంటావా, నువ్వు కనీసం చీపురు పుల్ల కూడా పైకి తీయవు కదా వదినా అని అంటుంది. అబ్బా ఇప్పుడు ఏం చేస్తావు, ఏం పర్లేదులే కొనేస్తాను అని ఇంకలా ప్రభావతి బయటకు వెళ్తుంది. ఇంకలా ప్రభావతి కామాక్షి ఇద్దరు గోల్డ్ షాప్కి వెళ్తారు. వెళ్ళి ఒక చైన్ కావాలి అని చెప్పి ఒక చైన్ కొంటారు. చైన్ కొని అలా ఇంటికి తీసుకొస్తారు. అప్పుడే బాలు మీనా, ఆ అమ్మవతి నీతో కొంచెం మాట్లాడాలి అమ్మవతి. ఏంటి అంటే, నువ్వేం చెప్పక్కర్లేదు నాకు తెలుసు, ఇదిగో అని బాలు చేతిలో చైన్ పెడుతుంది ప్రభావతి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా వెంటనే బాలు మీనా, నేను ఇది చూస్తుంది నిజమేనా అని ఫ్రీజ్ అయిపోతాడు బాలు. ఏవండి ఏవండి ఏమైందండి అని అంటుంది. ఏం లేదు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి మీనా అని అంటాడు. ఇంకలా చూస్తూ ఉంటుంది పాపం మీనా. రేయ్ ఓవర్ యాక్షన్ చేయకురా అని అంటుంది. అమ్మవతి, నేను షీలా డార్లింగ్కి చైన్ కొనాలనుకుంటున్న విషయం నీకెలా తెలిసింది అని అడుగుతారు. అంటే అది నాకు మనోజ్ చెప్పాడు అని అంటారు. ఓ, ఈ లక్షలు మిగిలిన వాడు చెప్పాడు, అయితే నువ్వెందుకు చైన్ కొని తీసుకొచ్చావు, నేనే తీసుకొచ్చేవాను కదా అని అంటారు. రేయ్ ఎవరికుంటే ఏంట్రా, నువ్వు కొనాలనుకుంది చైను, అది కూడా మీనా డబ్బులతో కొనాలనుకున్నావు, సర్లే ఏం కాదు, ఈసారికి మా అత్తయ్య గారికి నేను కొన్నాను, నువ్వు కొన్నానని చెప్పుకో, మీనా నగలే అనుకో అని అంటుంది. అమ్మవతిలో ఇంత మార్పు ఎప్పుడూ చూడలేదే అని అనుకుంటాడు బాలు. ఏమండి మీరు ఆగండి, అత్తయ్య గారు ఇంత మారారు, అలాంటప్పుడు మీరు ఇంకా ఇంకా అత్తయ్య గారిని అనుమానించడం కరెక్ట్ కాదండి అని అంటుంది మీనా. సరేలే మీనా, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఎలాగో చైన్ వచ్చేసింది, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందని చెప్పి బాలు పాపం చైర్ వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా హ్యాపీగా అందరూ సుశీలమ్మ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సుశీలమ్మ అలా ఇంకా హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతుంది. హ్యాపీ బర్త్డే సుశీల డార్లింగ్ అని చెప్పి అందరూ అరుస్తూ ఉంటే పాపం సుశీలమ్మ చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఏంటి డార్లింగ్ ఇంత లేట్ అయిందేంటి అని అడుగుతారు. ఏం లేదురేరా, కాస్త టైం పట్టిందంతే, అయినా మీరు నా కోసం అన్ని ఏర్పాట్లు చేయాల్సిన అవసరం లేదులే అని అంటారు. లేదు, ఇది నీకు సిల్వర్ జూబ్లీ కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి ఇంకా హ్యాపీగా 75th anniversary కాబట్టి ఆవిడది హ్యాపీగా బర్త్డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తూ మనోజ్ మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. రేయ్ త్వరగా కేక్ కట్ చేయిస్తే నేను బిజినెస్ చూసుకోవాలి అని అంటారు. ఒరేయ్ అసలు నేను ఇక్కడ ఉండమని ఎవరిరా చెప్పింది, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఉంటేనే ఎప్పుడు లక్షలు మింగడమే గుర్తొస్తుంది, అప్పుడు నా నోరు ఊరుకోదు, నువ్వు పోరా అని అంటాడు బాలు. రేయ్ నా ముగ్గురు కొడుకులు ఇక్కడే ఉండాలని అమ్మ ఆశపడింది కాబట్టి వీళ్ళు ఇక్కడే ఉండాలిరా అని అంటారు సత్యం. లేకపోతే చూడు నాన్న, రాక రాక నాన్నమ్మ మంచిగా బర్త్డేని సెలబ్రేట్ చేసుకుందామంటే వీడు వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటున్నాడు అని అంటారు. సర్లే వాడంటాడు, మన పని మనం చేసుకుందామని చెప్పి ఇంకందరూ కలిసి సుశీలమ్మతో కేక్ కట్ చేపిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా హ్యాపీగా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ భోజనాలు చేస్తూ ఉంటే అదే టైంకి ప్రభావతి చూస్తూ ఉంటుంది. ఏంటో నా విషయం ఎప్పుడు బయటపడుతుందా అని చాలా బాధగా ఉంది, భయంగా ఉంది. ఏదో ఒకటి చైన్ అయితే ఇచ్చేశాను, ఇప్పుడు మీనా నగలని వాళ్ళు అడగరు, ఒకవేళ అడిగితే నా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది ప్రభావతి. ఇటువైపు మనోజ్ మాత్రం అదేమీ పట్టించుకోకుండా ఇంకా హ్యాపీగా తింటూ ఉంటాడు. ఒరేయ్ నీకు ఎలా తినబుద్ధి అవుతుందిరా అని అంటుంది. ఏమైందమ్మా బాలేదా, కొంచెం ఉప్పు తక్కువైంది అని అంటాడు. ఛీ, నేను అడిగే దాని గురించి కాదురా, నేను ఇంత టెన్షన్ పడుతుంటే అయినా నీదే ఉందిలే, నిన్ను నమ్మిచ్చాను చూడు నాది అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి ఇంకలా మనోజ్కైతే ఒక ఫోన్ కాల్ వస్తుంది. అప్పుడే మనోజ్ చూస్తూ ఉంటాడు. వెళ్తాడు, పక్కకు వెళ్తాడు. ఇంకా పక్కకు వెళ్ళి ఎవరైతే సేటు ఉన్నాడో ఆ సేటుతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి నిన్న ఫోన్ చేసి మళ్ళీ నగలు కావాలని అడుగుతున్నావు అని అంటారు. అవును సేటు, అంటే మా అమ్మ తీసుకురమ్మనింది, అందుకే నగలని అడగాల్సి వచ్చింది అని అంటారు. చూడు, ఆ నగలు కరిగించగా వచ్చింది 3.5 లక్షలే, నువ్వేమో నా దగ్గర నుండి 4 లక్షలు తీసుకువెళ్ళావు కాబట్టి నా 50,000 నాకు కావాలి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇంకా మనోజ్. ఏంటి సేటు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నువ్వు నా దగ్గర నగలు తీసుకున్నావు కదా, గోల్డ్ ఇప్పుడు రేట్ పెరిగింది కదా, అలాంటిది నన్నేంటి రివర్స్లో అడుగుతున్నావు అని అంటారు. చూడు బాబు, నువ్వు లెక్కలు వేస్తావో లేదో నాకు తెలీదు, కానీ నువ్వు తీసుకునేటప్పుడు నీకు నేను అగ్రిమెంట్పై సైన్ చేయించాను కదా, ఒకసారి అగ్రిమెంట్ చూసుకో. మేము ఎప్పుడు వచ్చి డబ్బులు అడిగినా మీరు డిమాండ్ చేసినప్పుడల్లా ఇవ్వాలి, కాబట్టి 50,000 నువ్వు నాకు ఇచ్చి తీరాలి అని అంటాడు. సేటు ఇచ్చాలా అన్యాయం సేటు అని అంటాడు మనోజ్. దొంగ బంగారం ఎత్తుకొచ్చి నా దగ్గర అమ్మేసి ఇప్పుడు మళ్ళీ అన్యాయం అంటున్నావు. నీకు 2 days time ఇస్తున్నా, ఈలోపు నువ్వు గనుక డబ్బులు ఇవ్వలేదనుకో, నువ్వు బంగారం తాకట్టు పెట్టలేదు అమ్మేశావని మీ ఇంట్లో వాళ్ళకి చెప్తా అని చెప్పి ఆ సేట్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ సత్యం ఉంటారు. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఏం చేసావురా అని అడుగుతారు. నాన్న అంటే అనేలోపు మనోజ్ చెంప పగలగొడతారు సత్యం. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఛీ దుర్మార్గుడా, అప్పటికే అంటూనే ఉన్నాను నువ్వు ఎప్పుడు జీవితంలో పోగొట్టుకుందే తప్ప సంపాదించింది లేదని. నా నోటి మాట నిజం చేసావు కదరా. అంటే నువ్వు 4 లక్షలు మోసపోయి ఆ డబ్బుల్ని మీనా నగలు తాకట్టు పెట్టి చేస్తావా అని అంటారు. అంటే నాన్న ప్లీజ్ నాన్న, ఇందులో నా తప్పేమీ లేదు నాన్న, నేను అమ్మని అడిగితే అమ్మే నాకు మీనా నగలిచ్చింది నాన్న అని అంటాడు. ఒక్కసారిగా ప్రభావతి అక్కడికి వచ్చి ఒరేయ్ ఏం చెప్తున్నావురా అని అంటుంది. ఆపు ప్రభావతి, ఇంకొక్క మాట కూడా మీ ఇద్దరికి మాట్లాడే అర్హత లేదు. రే మనోజ్, ఇన్నాళ్ళు నువ్వు ప్రయోజకుడవుతావని ఏదో ఉద్ధరిస్తావని మీ అమ్మ కలలు కన్నింది. నువ్వింకా ఈ ఇంట్లోనే ఇక్కడే ఉంటే ఆ కలలన్నీ అలాగే మేడల్లా కూలిపోతూనే ఉంటాయి. నువ్వు చేసిన ప్రతి తప్పుకి మీ అమ్మ ఏదో ఒక విధంగా సమాధానం చెప్తూనే ఉంటుంది. మీనా స్వయం శక్తితో ఎదగాలని, ఆత్మాభిమానంగా ఉండాలని కనీసం ఆ నగలని నేను చేయించిన అవి ఒలిచి ఇచ్చేసింది మీ అమ్మకి. మెడలో పసుపు తాడుతో తిరుగుతోంది. అలాంటి మీనాకి నగలు దాచిపెడితే దాన్ని నువ్వు తీసుకుంటావా? ఆ నగలను నువ్వు అమ్మేస్తావా? ఇంకొక్క క్షణం కూడా నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నువ్వు ఈ ఇంట్లో ఉంటే ఈరోజు మీనా నగలు, రేపు శృతి నగలు, ఆ తర్వాత మీ అమ్మ మెడలో ఉన్న నగలని కూడా తీసుకువెళ్ళి అమ్మేస్తావు. అప్పటి వరకు అక్కడ వరకు నేను తెచ్చుకోవాలనుకోవటం లేదు. కాబట్టి మర్యాదగా పోరా బయటికి అని ఇంకా గట్టిగా చెప్తారు. నాన్న ప్లీజ్ నాన్న, నన్ను వెళ్ళనివద్దు నాన్న అంటుంటే, చూడు ఈ విషయాన్ని నేను లోపల చెప్తాను, కానీ ఎందుకు చెప్పలేదు తెలుసా? ఇదిగో ఎంతైనా కన్నాను కదా, కాబట్టి ఆ పరువుని కాపాడుకోవడానికి ఇప్పుడు ఇంట్లో వాళ్ళ దగ్గర రూమ్ ప్రస్తావన వస్తుంది. అప్పుడు నిన్ను ఖచ్చితంగా అందరికీ చెప్తాను.
రూమ్ మీరు ఇవ్వలేకపోతున్నారు కాబట్టి మీరే రెంట్ కోసం వెళ్ళాలి అని ఖచ్చితంగా చెప్తాను అని ఇంకా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్, నాన్న ఏమైంది, అంత అంత పెద్దగా అరుపులు వినపడుతున్నాయి అని అంటారు. ఏం లేదురా, అమ్మతో రూమ్ ప్రస్తావన తీసుకొచ్చాను అని అంటారు. అవును, వారానికి ఒక రూమ్ ఇవ్వాలన్నాను, ఇస్తున్నారా అని అడుగుతారు ప్రభావతి. నాన్నమ్మ మేము ఇస్తున్నాం, కానీ అదిగో వాడున్నాడే మనోజ్ అన్నయ్య, వాడు ఇవ్వటం లేదు అని అంటాడు రవి. ఇంకా శృతి, అవును గ్రాని, రోజు తలనొప్పి వస్తుంది, ఏదో ఒక విషయంలో గొడవ పడుతూనే ఉంటారు గ్రాని, రూమ్ ఇవ్వడానికి విలవిలా కొట్టుకుంటూ ఉంటారు అని అంటుంది శృతి. అందుకే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏరా మనోజ్, నువ్వు చెప్తావా లేకపోతే నన్ను చెప్పమంటావా అని అంటారు. వద్దు నాన్న, నేనే చెప్తాను. రోహిణి మనం బయటికి వెళ్ళి ఉందాం అని అంటాడు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటి మనోజ్ అని అంటుంది. అవును రోహిణి, బాలు వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా, ఎలాగో నేను సంపాదిస్తున్నాను, ఇప్పుడు నేను బిజినెస్ మ్యాన్ని కదా, కాబట్టి మనం బయట ఒక రూమ్ తీసుకొని ఉందాం, అందరం సంతోషంగా ఉందాం అని అంటారు. ప్రభావతి కూడా సైలెంట్గా ఉంటుంది. ఇదేంటి ఉమ్మడి కుటుంబం ముక్కలైపోతుంటే సైలెంట్గా ఉన్నారేంటి అత్తయ్య అని అడుగుతుంది మీనా. ఇది నా నిర్ణయం కాదు, ఆయన నిర్ణయం అని అంటుంది. సరే రేపటికల్లా అందరూ బట్టలు సర్దుకొని మీరు వెళ్ళిపోండి అని ఇంకా అలా సత్యం చెప్పడంతో ఏదో జరిగింది, నాన్న ఆ విషయాన్ని దాచిపెడుతున్నాడని ఇంకా ఆలోచిస్తూ ఉంటారనమాట బాలు మీనా. అదే టైంకి నైట్ అవుతుంది. ఇంకా అలా మనోజ్ అయితే లోపల కూర్చొని ఏడుస్తూ ఉంటే రోహిణి వెళ్తుంది. మనోజ్ ఏంటిది, అయినా మనం ఇల్లు వదిలి వెళ్ళడం ఏంటి, మనకేం తక్కువ నీ ఇల్లు వదిలి వెళ్ళాలి, వెళ్ళాల్సి వస్తే వాళ్ళు కదా వెళ్ళాలి అని అంటుంది. లేదు రోహిణి, మనమే వెళ్ళిపోవాలి, చెప్తున్నాను కదా అని అంటాడు. మనోజ్ నువ్వు ఏదో విషయంలో చాలా బాధపడుతున్నావు, అదేంటో చెప్పు చెప్పు అని గట్టిగా అడుగుతుంది. రోహిణి నేను మళ్ళీ మోసపోయాను రోహిణి, ఆ 4 లక్షలు మోసపోయానని చెప్పి జరిగిందంతా చెప్తాడు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అందుకే ఈ విషయం నాన్నకు తెలిసిపోయి ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నాడు రోహిణి అని అంటాడు. ఆయన తీసుకున్న నిర్ణయంలో తప్పేమీ లేదు, ఎందుకంటే నువ్వు చేసే పనులు అలా ఉంటాయి. ఛీ, నిన్ను చూస్తుంటే అసహ్యంగా ఉంది, కానీ భర్తవి కదా, భరించక తప్పదు. ఇంకెన్నాళ్ళు మోసపోతావు? కనీసం నాకు ఒక ఫోన్ చేస్తే నేనేదో ఒకటి చేసేదాన్ని కదా. వెళ్ళి అత్తయ్య గారి కాళ్ళ మీద పడమని ఎవరు చెప్పారు నీకు? ఇప్పుడు చూడు, అందరి ముందు నీ పరువు పోయింది. మావయ్య గారు మంచివారు కాబట్టి ఈ విషయం ఎవరికీ చెప్పకుండా ఇంకప్పటికీ నీ పరువు కాపాడారు. రేపు మనం వేరే ఇంటికి వెళ్ళడమే కరెక్ట్, ఇంకా ఇంకా తలదించుకోవడం నా వల్ల కాదు అని రోహిణి అంటుంది. ఇదంతా మీనా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకలా మార్నింగ్ అవుతుంది. మనోజ్ అండ్ రోహిణి ఇద్దరు కలిసి బ్యాగ్ సర్దుకొని అలా బయటికి వస్తారు. బయటకు వచ్చి, నాన్న మేము వెళ్తున్నాం అని చెప్పి వెళ్ళబోతుంటే ఇంకప్పుడే బాలు ఆగండి అని అంటాడు. వెంటనే ఆగిపోతారు. నాన్న, జరిగిందేంటో నేను తెలుసుకున్నాను. లక్షలు మింగిన వాడేమీ వెళ్ళక్కర్లేదు. అయినా అవి నువ్వు చేయించిన నగలే కదా. అలాంటప్పుడు ఒక కొడుగ్గా వాడికి తీసుకునే హక్కు ఉందనే వాడు తీసుకున్నాడు, కానీ వేరే ఉద్దేశంతో కాదు. వాడు వెళ్ళిపోతే ఈ ఇల్లు ముక్కలైపోతుంది, అమ్మావతి బాధపడుతుంది, కాబట్టి వాడేం వెళ్ళక్కర్లేదు అని అంటాడు బాలు. ఒక్కసారిగా బాలు అంత సాఫ్ట్గా మాట్లాడేసరికి షాక్లో ఉండిపోతారనమాట రోహిణి, మనోజ్, ప్రభావతి అందరూ. రే బాలు, వాడు నీకు ఇంత అన్యాయం చేసినా నువ్వు ఇలాగే మాట్లాడతావా అని అంటారు సత్యం. అవును నాన్న, ఎంతైనా వాడిని నేను అన్నయ్యగానే చూశాను. ఎప్పుడూ కావాలని వాడికి బుద్ధి రావాలని తిడతాను, కానీ వాడిపై నాకున్న కక్షేం కాదు. పర్లేదు, ఈ తప్పుని క్షమించండి అని అంటాడు బాలు. ఇంక ప్రభావతి వాడే ఒప్పుకున్నాడు కదండి, పంపించేద్దండి, క్షమించండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. సరే క్షమిస్తాను. రే మనోజ్, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఆ రూమ్లో పడుకోవడానికి వీల్లేదు, వీళ్ళకే ఆ రూమ్ అవుతుంది. అది మాత్రమే కాదు, నువ్వు ఖచ్చితంగా ఆ డబ్బుల్ని తిరిగి మనోజ్ మీనాకి బాలుకి ఇవ్వాల్సిందే అని సత్యం చెప్పగానే ఇచ్చేస్తాను నాన్న అని మాటిస్తాడు మనోజ్. అలా మనోజ్ని ఇంటి నుండి బయటకు వెళ్లకుండా ఆపుతారు బాలు అండ్ మీనా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.